రాష్ట్ర అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ షర్మిల వైఎస్ షర్మిలారెడ్డి గారి బర్త్డే సందర్భంగా మేము ఈ జన్మదిన వేడుకలు ఈ చెవిటి మూగ ప్రియదర్శిని స్కూల్ నందు జరుపుట జరుగుతుంది. ఇక్కడికి మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, నగర నాయకులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. జిల్లా అధ్యక్షులు TK visweswara reddy గారు వేరే ఢిల్లీ పర్యటనలో ఉన్న సందర్భంగా ఆయన ఇవాళ అక్కడ ఉండడం వల్ల రేపు వస్తున్నారు. ఆయన ఈ కార్యక్రమాన్ని ఆయన ఏ విధంగా మరి నిర్వచించారో ఆ విధంగానే మేము అందరం కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మేము నిర్వచిస్తున్నాం. మీ అందరికీ మా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రియదర్శిని చెవిటి మూగ స్కూల్ నందు ఈ పిల్లలందరికీ కూడా స్వీట్లు, ఫ్రూట్స్ అన్ని పంచిపెట్టడం జరుగుతుంది. ఈవిడి మాకు కాంగ్రెస్ నాయకురాలుగానే కాకుండా ఎంతో ఉన్నత స్వభావంతో, సున్నితమైన మనసుతో, మంచి నడవడికతో కాంగ్రెస్ పార్టీని నడిపిస్తుంది. ఇలాంటి నాయకురాలు నిండు నూరేళ్లు ఆనందంగా జీవించాలని మేము కోరుకుంటూ ఆవిడ్ని ఆశీర్వదిస్తూ ఈ జై షర్మిలారెడ్డి, జై షర్మిలారెడ్డి.
జై షర్మిల, జై షర్మిల. కాంగ్రెస్ కమిటీ రథసారథి మా యొక్క నాయకురాలు శ్రీమతి షర్మిల రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు రాజమండ్రి మున్సిపల్ కాలనీలో ఉన్నటువంటి ప్రియదర్శిని చెవిటి మోగాటి ఆశ్రమంలో ఈరోజు సేవా కార్యక్రమం చేయాలని చెప్పేసి అని మేడం గారు యొక్క ఈ మాకు మేడం గారు నిండు నూరేళ్ళ ఆరు ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి అని ఈ యొక్క సేవా కార్యక్రమం ఈరోజు పిల్లలందరూ కూడా మరి పిల్లల సమక్షంలో చేయాలని చెప్పేసి అని ఈరోజు కేక్ కటింగు, అదేవిధంగా కొన్ని అల్పాహారాలు కూడా పిల్లలందరూ కూడా ఇచ్చి మేడం గారిని దీవించాలని చెప్పి ఆచరించాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు మేము జిల్లా కాంగ్రెస్, నగర కాంగ్రెస్, అదేవిధంగా పట్నాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది.
Happy birthday to you Sharmila.
జై కాంగ్రెస్.
Sharmila Gandhi, Sharmila Reddy నాయకత్వం, షర్మిలారెడ్డి నాయకత్వం, షర్మిలారెడ్డి నాయకత్వం, షర్మిలారెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్,
కాంగ్రెస్ పార్టీ హ్యాపీ.
హ్యాపీ.